ఇదంతా మొక్కజొన్న తోట అడుగు భాగం, ఇదంతా పై భాగం మీకు ఆల్మోస్ట్ కనిపించదు. అమ్మా పొత్తులు అయితే ఈ సంచిలో వేసుకుంటున్నాం.
లెవెల్ 4 ఏంటంటే రోడ్డు మీద నుంచి జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళాలి.
ఇది ఇంకా సరిగ్గా తయారవ్వాలి. ఇవి వైట్, ఇవి కొంచెం తయారయ్యాయి.
తర్వాత కంప్లీట్ అయింది లెవెల్ 5 తింటమే.
ఏంటి బయట పొత్తులు పాలొస్తాయండి.
ఇది వచ్చి ఆడపొత్తు.
ఇది ఆడపొత్తు అని తప్ప
పెద్దదా ఇది?
ఆడపొత్తు.
హెయిర్ స్టైల్ కూడా బాగుంది ఆడపొత్తుది. అందుకే ఆడదానికైతే ఎక్కువ జుట్టు ఉంటుంది.
మగ పొత్తులు చిన్నగా ఉంటాయా?
వీటిలో
ఆడపొత్తులకు మగ పొత్తులు,
కంపారిజన్.
ఇది మగ పొత్తు, తేడా పొత్తా.
మగ పొత్తులకి ఆడపొత్తులకి తేడా ఏంటిరా?
ఇది మగపొత్తు, ఇది ఆడపొత్తా.
సమయం కరెక్ట్గా 12 గంటలు అవుద్ది. ఇప్పుడైతే మా ఫ్రెండ్ వాళ్ళ మొక్కజొన్న తోటలోకి అయితే వెళ్తున్నాం. సో ఆ పంట ప్రతిదీ కొన్ని పొత్తులు అయితే తీసుకుంటాకి వెళ్తున్నాం. సో ఆ వీడియో అయితే చూపిస్తా. కొత్త వారు చూస్తే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా ఊరు హైవే మీద ఉండటం వల్ల మాకు అడ్వాంటేజ్, రోడ్డు ఎక్కామంటే direct highway. So Vijayawada highway. ఎండలో తప్పదు తినాలనిపించి ఇంకా మా ఫ్రెండ్ అయితే తీసుకెళ్తున్నాడు. ఇంకా బ్యాచ్ వెనకాల ఉన్నారు వాళ్ళు, మేము అక్కడ వెళ్ళి ఏం పొత్తులో అసలు ఈ పంట ఎన్ని నెలలకి చేతిలోకి వస్తుంది అవన్నీ తెలుసు.
అందులో నింపుకోవాలి మనం.
కాయలా ఏ పడతాయి కొయ్యకూడదండి. ఈ మనకి లెఫ్ట్ సైడ్ రైట్ చేసి చూసుకున్న మొక్కజొన్న పొత్తులో ఉంటాయి. ఎండ మాత్రం మంచి గుమాయించేస్తుంది ఈరోజు. ఆల్మోస్ట్ ఇంకా సమ్మర్ వచ్చేసినట్టే. ఇదంతా పామేల తోట. ఎప్పుడు వచ్చినా సమ్మర్లో పామేల తోటలోకి వస్తే ప్రశాంతంగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. మధ్య మధ్యలో గుమ్మడికాయలు పాదులు అండ్ అది వరి, అది మొక్కజొన్నది. నాన్నున్నారేంటి?
ఏంటి అయ్యి
మొక్క
మొక్కలు వేస్తున్నారా?
వేసాడు, దున్నుతున్నాడు.
ఇప్పుడు మీ స్టార్ కూడా వచ్చారు మనతో పాటు. ఆయన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెడీ మేట్ అని ఉంటుంది. మేమంతా వెళ్ళి మొక్కజొన్న చోళ్ళు మంచి పొత్తులే ఏరాలంట మనం.
దా.
నడవండి నడవండి నడవండి, చూస్తారే నడవండి. సో ఈ పామేల తోటలకి తడి పెడతారు వాటర్ అవి. సో అటు పక్క వంగ మొక్కలు కూడా పెడుతున్నారు. ప్రశాంతంగా ఉండొచ్చు చూసారా, ఎండ అనేది లేదు. వంగ మొక్కలు అయితే ఇవే అలా అయితే పెడుతూ ఉంటారు. ఇప్పుడే వేసినట్టున్నారు ఫ్రెష్గా వంగ మొక్కలు. ఎందుకు ఇవన్నీ వంగ మొక్కలు, లైన్ మొత్తం వంగ మొక్కలు ఉంటాయి. అది కలుపు కలుపు మొక్కలు ఎదగకుండా ఉంటాకేంటి. ఇక్కడ ఈ పువ్వులు అయితే ఉన్నాయి, భలే ఉన్నాయి. ఇది ఏంటిదిరా, చిక్కుడుగా ఎలా ఉంది.
దీని మీద పాస్వర్డ్ గుర్తుంటే అవుద్ది, లేకపోతే అవ్వదు.
ఈ ఫ్లవర్స్ భలే ఉన్నాయి. ఏం ఫ్లవర్స్ అంట ఏమో, ఏ ఔషధానికి వాడే ఫ్లవర్స్ వీటిని. నడండి పొత్తులు పొత్తులు, ఇదిగా మొక్కజొన్న పొత్తులు అయితే ఇక తయారవుతున్నాయి ఇప్పుడే.
దా.
ఏంటి కోసారేంటి అప్పుడే?
అరగంట పాస్వర్డ్ మీద నొక్కాక ఏమంటుంది?
కోసిన ఎరపరు ఎవరు. ఏ లోపలికి నడవండి, చంచి పట్టుకుని వెళ్ళరా నిన్నే. వెళ్ళి లోపల నడు, నేను వస్తాను. పాములన్న భయమైనా బాబోయ్. రే జాగ్రత్త. ఇక ఇవి అయితే విత్తనాలు ఇవి. ఇదిగో కాయ అయితే తయారవుతుంది. వీటిలోకి వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి, కోసుకుంటాయి. రే ఎక్కడి వరకు వెళ్ళిపోయారు రా? వస్తున్నాను, అలాగే వస్తున్నాను. పాములు ఏమి ఉండవుగారా? ఇదంతా తోట. ఇలాంటి టైంలో వీటిలోకి వెళ్తే నువ్వు ఎరా ఎక్కడున్నారో? అమ్ము కోసుకుంటలేదా? అలాగే వెళ్ళిపోయారు మీరు.
గీరుకుంటాయని. ఆహా, ఇక్కడ మధ్యలో చేను ఉందా? అమ్మాయి సార్, ఈ మధ్యలో అయితే దారి ఉంది మనకి మార్గం, ఇటు సైడ్ ఇటు సైడ్. సో ఎప్పుడు కూడా ఇలా మొక్కజొన్న తోటలో మీరు ఇలాంటివి అయితే చూసి ఉండరు. ఫర్ the first time అనుకుంటా తోటలోకి వెళ్ళి మనం వీడియో చేస్తున్నాం. ఇక ఇదంతా హెయిర్, మొక్కజొన్నకుండే హెయిర్ ఇదిగో తయారవుతుంది. ఇవన్నీ మంచి ఆఫ్రికన్ స్టైల్ హెయిర్ స్టైల్తో ఉన్నాయి. సో ధైర్యంగా వీడియో చేయడానికి అయితే వచ్చే ఉత్తప్పుడైతే రాలేను వీటిలోకి. ఎక్కడున్నారా? ఇదంతా మొక్కజొన్న తోట అడుగు భాగం, ఇదంతా పై భాగం మీకు ఆల్మోస్ట్ కనిపించదు. అమ్మా, పొత్తులు అయితే ఈ సంచిలో వేసుకుంటున్నాం. కాయ అవ్వంగానే ఇరిచేస్తారా ఇలాగా? ఈ నరికేస్తారా కాయ అవ్వంగానే, తయారవ్వంగానే?
పోతులు రా.
పూతులా? పూత చెట్లా? పూతులు అంటే మగోళ్ళు గారా?
మగోళ్ళకి ఆడవాళ్ళకి.
మగోళ్ళు అన్ని పూతకాయలు. అంటే ఫైనల్గా ఇదిగో ఈ లోపల నుంచి ఇటు నుంచి అయితే వెళ్ళాం. సో బయటికి ఎంట్రన్స్ ఇది. సో ఇటైతే బయటకు వచ్చా, ఏ భయం లేకుండా, ఏ పాముల భయం లేకుండా. ఫైనల్గా అయితే ఇది తోట అయితే మొత్తం. ఇది నాకు తెలిసి ఎకరము 2 ఎకరాలు ఉంటుంది ఈ తోట. సో మా వాళ్ళు అక్కడికైతే వెళ్ళిపోయారు, కాయలు పట్టుకుని అక్కడ వెయిట్ చేస్తున్నారు. మనం కూడా అటే వెళ్ళాలి.
లెవెల్ 4 ఏంటంటే రోడ్డు మీద నుంచి జాగ్రత్త తీసుకెళ్తాం.
ఇది ఇంకా సరిగ్గా తయారవ్వాలి. ఇవి వైట్ ఇవి కొంచెం తయారయ్యాయి.
తర్వాత లెవెల్ 4 కంప్లీట్ అయింది. లెవెల్ 5 తింటమే.
ఏంటి బయట అంటే తయారవనాయి అవి?
లెవెల్ 5 తింటమే.
వైట్ తయారవనాయి.
కాల్చుకొని కాల్చుకుంటాం మధ్యలో ఇంకో లెవెల్ ఉంటుంది, అన్ని కట్ చేసి పక్కన పెట్టుకొని.
కొన్ని కొన్ని అక్కడక్కడ ఉన్నాయి. ఇవి తయారైపోయినాయి అన్నీ. ఇది వచ్చి మనకి మగ పొత్తు,
అలా కట్ చేయవసరం లేదు, తొక్కలు తీసేస్తే బాగుంటుంది, బాగా కాలుతాయి.
మగ పొత్త ఈ మగ పొత్తులు
పోతు.
మాడం తొక్కలు తీస్తారా?
అయ్యి
మాడం అప్పుడు
ఆడపొత్తు కింద ఉన్నాయి.
ఉడికించేటప్పుడు కూడా తొక్కలు తీస్తారా? ఉడికించేటప్పుడు తొక్కలు తీయాలి.
మనం ఆడపొత్తులు కోయలేదు అయితే.
కోసం కింద పెద్దగా ఉంటాయి.
ఏ ఒరే, ఇప్పుడు తీసిందే ఆడపొత్తు, పాలు వస్తున్నాయి చూసా.
మగ పొత్తు అన్న.
మరి అలా కూడా ఉన్నాయి ఇటు.
మగ పొత్తులు పాలు వస్తాయండి.
ఇది వచ్చి ఆడపొత్తు.
ఇది ఆడపొత్తు అని తప్ప
పెద్దదా ఇది?
ఆడపొత్తు.
హెయిర్ స్టైల్ కూడా బాగుంది ఆడపొత్తుది. అందుకే ఆడదానికి అయితే ఎక్కువ జుట్టు ఉంటుంది.
మగ పొత్తులు చిన్నగా ఉంటాయా?
వీటిలో
ఆడపొత్తులు మగ పొత్తులు,
కంపారిజన్.
ఇది మగ పొత్తు, తేడా పొత్తా.
మగ పొత్తులకి ఆడపొత్తులకి తేడా ఏంటిరా?
ఇది మగపొత్తు, ఇది ఆడపొత్తా?
మగ పొత్తులకి ఆడపొత్తులకి తేడా ఏంటి?
అదే అడిగాను.
ఇక ఈ పొత్తులు ఇవి
ఈ పొత్తులు
ఏది దాంట్లో ఈ బత్తడ పొత్తులు, పోతు పొత్తులు ఇవి వచ్చేసి. సో ఇవి తింటే బాగుంటాయో లేదో చూద్దాం. అవి కూడా
కాల్చుకుంటాం కన్నా ఉడకబెట్టుకుంటే బాగుంటుంది.
కాల్చుకుంటే కన్నా ఉడకబెట్టుకుంటే బాగుంటాయి అని అయితే సజెషన్ ఇచ్చారు.
వీడు పవన్ రాడే, మీకు తుప్పరాగట్లేదు.
రాడే రానే.
నేను వెళ్తున్న బండి తిప్పాను శుభ్రంగా.
అది ఏడి
డ్యామేజ్లు ఆటంకాలు ఉన్నాయి. వాటిని అధిగమించి వెళ్ళాలి.
ఏమున్నాయి?
లెవెల్ ఇప్పుడు ఇది
పాములు ఉన్నాయా?
మిషన్ మిషన్
లెవెల్ 2కి వచ్చాం. లెవెల్ 1 పొత్తుల కోసం.
లెవెల్ 2 అది అన్ని అడ్డంకులన్నీ తొలగించుకుని.
దాట
వామ్మో వామ్మో వామ్మో, బ్లాక్ ప్యాంథర్
సాయంత్రం వస్తాడు.
కాకపోతే మనకు ఆ కోడ్ చెప్పాలి మరి రాము, కోడ్ రాసుకోవాలి.
ఎందుకు చెప్తాడు?
అదే
మామూలుగా దొరికేతాయి.
ఆన్లైన్లో ఉంటే మనం కొనుక్కోవచ్చు. కాకపోతే ఎంత ఉంటుందిరా ఆన్లైన్లో అమ్మడానికి?
ఎన్నింటికి ఉడికితే
రెండు తెమ్మని రాసు. ఆకలేకుండా చేస్తారు.
చాలా అయిపోయింది మంట.
రే నీ ఇంకా ఉడకలేదా?
ఏ రా
చెప్పు ఇంటి దగ్గర
100 రూపాయలు దాంట్లో వేసేద్దాం.
ఏంటి?
అదిగో పొగలు వస్తున్నాయి, కనపడుతుందా?
బాగానే కాలినాయి, బాగానే ఉడికింది ఇది.
బాగానే కాలనీ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ పత్తులకేంటి ఇది ఫైనల్గా ఆ పత్తులు చేలో నుంచి తెచ్చి ఇది ఇక్కడైతే మంట పెట్టేసాం.
ఇదేం చెత్త పొత్తు ఎవర్రా తీసారా? దాన్ని అసలు లేదు, కాలేదు కాదు.
తింటాక రెడీ అయిపోయినాయి.
పోతున్నావా?
తీసి చూసింది.
ఏది పైన నాలుగు పొద్దులు చేసింది కాబట్టి మాట్లాడుతున్నాను.
అది ఓకే.
ఎందుకు
మందనే ఎవరిదే కాదు.
మరి అందుకే ఏమనలేదు అడు.
ఇంకా అయ్యి వాటిలో కూడా రాజకీయాలు అంటాం.
లేకపోతే ఏదో ఒకటి అన్నాడుగా. ఒరే లెవెల్ 3 అతను మనకి తీస్తున్నాను.
సో అది ఇక్కడితో ఈ vlog అయితే ఎండ్ చేస్తున్నా.
నీకు అర్థం కాలా?
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇలాంటి డైలీ vlogs కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.